Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో మజ్జిగ చారు లేదంటే perugu charu అని కూడా అంటారు. సో ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. చాలా సింపుల్ పద్ధతి అనమాట. జస్ట్ తాలింపు పెట్టుకోవడమే, అన్నీ కలుపుకుని రెడీ పెట్టుకోవడమే. చాలా బాగుంటుంది టేస్ట్. ఈ ఎండకి వేడికి కూడా కడుపుకి హాయిగా ఉంటుంది. సో ఎలా తయారు చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మజ్జిగ చారు ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెని తీసుకుని అందులోకి ఒక హాఫ్ లీటర్ వరకు పెరుగు వేసుకోండి. అందులో ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే 1 లేదా 2 పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసి వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత మీ రుచికి సరిపడినంత ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ నుంచి 1 టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. కారం అనేది మీరు తినే టేస్ట్కి తగ్గట్లుగా వేసుకోవచ్చు, కొంచెం అటు ఇటు అయినా కూడా పర్వాలేదు. ఇలా వేసుకుని కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీ థిక్గా ఉంటుంది కదా, మనకి కొంచెం చారులాగా అంటే చిక్కటి మజ్జిగలాగా ఉంటే బాగుంటుందన్నమాట అన్నంలో కలుపుకోవడానికి. దానికి కొద్దిగా నీళ్ళని పోసుకుని ఈ కన్సిస్టెన్సీలో కలుపుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఏం లేదు, సింపుల్ తాలింపు పెట్టుకోవడమే. తాలింపు పెట్టుకోవడానికి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకోండి. నూనె కూడా ఎక్కువ పట్టదు, చాలా బాగుంటుంది కమ్మగా. ఇందులో నూనె కాస్త వేడైన తర్వాత 1 స్పూన్ వరకు పచ్చనపప్పు, 1 స్పూన్ వరకు చాయ్ మినపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి కొద్దిగా ఫ్రై అవ్వనివ్వండి. మెయిన్గా తాలింపు ఎంత చక్కగా ఫ్రై చేసుకుంటే perugu charu మజ్జిగ చారు టేస్ట్ అంత బాగుంటుందన్నమాట. సో ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 2 ఎండుమిర్చి అలాగే 2 పచ్చిమిర్చి చీల్చి వేసుకోండి. మనం డైరెక్ట్గా అందులో వేసుకునేది ఒక టేస్ట్ ఉంటుంది, ఇలా ఫ్రై చేసుకుని వేసుకునేది పంటి కింద నమ్మలటానికి కూడా చాలా బాగుంటుంది. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కొంచెం ఎక్కువే పడుతుంది ఇందులోకి. ఒక 2 రెమ్మల కరివేపాకు వేసి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టద్దు. ఈ విధంగా తాలింపు మంచి సువాసన వస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి వెంటనే ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మజ్జిగ పోసేసుకుని ఒక్కసారి కలిపేసేసి మూత పెట్టుకుని పక్కన పెట్టుకోండి. అంతే, సింపుల్ అయిపోయింది మజ్జిగ చారు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మీరు చాలా పద్ధతులు చేసే ఉంటారు. మీకు ఎలా అనిపించిందో కూడా కింద కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ సింపుల్ రెసిపీని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.